ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల డెబ్భై ఏడవ నామము మాతృకావర్ణ రూపిణి. ఓం మాతృకావర్ణ రూపిణ్యై నమః. అహమిత్యేవ భవానీ, అదే నాలోని అహంభావం భావన. అక్షరంలే అమ్మవారని చెప్పారు కదా, ఆ నాలోని చైతన్యమే నేను. ఆ నేను అనేది అందరికీ అనుభవమే. ఆ నేననేది శాశ్వతమైనది అని ఎలా తెలుస్తుంది? నేను శాశ్వతమా అంటే నేను మేను భావన అయితే అది శాశ్వతం కాదు. అసలైన నేను శాశ్వతమైనదే ఆత్మ. నేను ఆత్మస్వరూపుణ్ణి అని తెలుసుకోవటమే జ్ఞానం. అయితే నేను అనేది అందరికీ అనుభవంలో చిన్నప్పటి నుంచి, మాట వచ్చినప్పటి నుంచి నేను నాది అనేటువంటి భావం వస్తుంది. చిన్న పిల్లవాడిని, మాటలు వచ్చేవాడిని వాడి చేతిలో నుంచి తీసుకుంటే నాది అని తీసుకుంటాడు. మళ్ళా నువ్వెవరు అంటే నేను అంటాడు. అంటే నేను నాది అనేదే ప్రథమంగా వస్తుంది పిల్లలకి, జీవుడికి. ఆ వాటితో చివరి వరకు ఆ రెండిట్లు మమకారంలో, అహంకారం మమకారంలో మునిగిపోయి జీవుడు ఈ జన్మ పరంపరలో పడిపోతాడు. ఈ నేను అనేది శాశ్వతమైనది, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను పరబ్రహ్మని అని తెలుసుకోవాలి అంటే మరి నేను అనేది చిన్న వయసులో మాటలు వచ్చేటప్పుడు నేను అంటాడు. తర్వాత ఎప్పుడు ఏ వయసులో ఏది నువ్వు స్కూల్కి వెళ్తున్నావు అంటే నేను స్కూల్కి వెళ్తున్నాను అంటాడు. మరి కాలేజీకి నువ్వేం చేస్తున్నావు అంటే కాలేజీకి వెళ్తున్నాను అంటాడు. తర్వాత నువ్వేం చేస్తున్నావు అంటే ఆఫీస్కి వెళ్తున్నాను అంటాడు. మరి నువ్వు ఎక్కడున్నావంటే ఇదిగో ఈ ఊళ్ళో ఉన్నాను అంటాడు. మరి ఇంకా దేశ కాల మాన పరిస్థితులు ఎన్ని మారినా నేను మాత్రం మారలేదు. మనిషి రూపం మారింది, వాడి పరిస్థితులు మారినాయి, స్థితులు మారినాయి, వాడి పేర్లు అంటే చిన్నప్పుడు ఒక పేరు పిలవచ్చు, పెద్ద అయ్యాక ఒక పేరు పిలవచ్చు, లేకపోతే వాడు చేసేటువంటి వృత్తిని బట్టి ఒక డాక్టర్ అను, ఇంజనీర్ అను, లేకపోతే పురోహితుడను ఏదో ఒక పేరు కూడా మారచ్చు. కానీ మారని నేను. మరి నాతో పాటే నేను ఉంది కదా, అది శాశ్వతం ఎలా అంటే మరి నేను కష్టం వచ్చినప్పుడు నేను పుట్టకపోయినా బాగుండేది అంటాడు. అంటే నేను అనేది ఈ శరీరం పుట్టక, పుట్టేది శరీరమే కదా, మరి శరీరం పుట్టక ముందు కూడా నేను ఉన్నది అని అర్థం వస్తుంది. ఇంకా ఇంకోసారి ఏమంటాడు, నేను పోతే బాగుంటుంది అంటే నేను చచ్చిపోతే బాగుంటుంది. చచ్చిపోయేదేంటి? శరీరము. ఉండేదేది నేను. అంటే ఈ శరీరం పోతే నేను బాగుంటాను, పుట్ట ఈ శరీరం పుట్టకపోతే నేను బాగుండేదాన్ని అనే అర్థాలు వస్తాయంటే పుట్టకముందు, పుట్టినప్పుడు, తర్వాత శరీరం వెళ్ళిపోయినాక ఉండేది నేను. ఆ నేనే ఆత్మ. అలా ఆ ఆత్మస్వరూపమే పరమ చైత అమ్మ చైతన్యము. ఆ అమ్మే మాతృకావర్ణ రూపిణి. అయితే ఇంకా శ్వాస అన్ని అక్షరాలతో నిండి ఉన్నది కదా. అంటే శ్వాస ఏం చెప్తోంది? సోహం అని చెప్తోంది. అంటే అహం అక్కడ ఉంది కదా, సహ అహం. ఆ అహంలోనే అన్ని అక్షరాలు ఉన్నాయి. సహ అంటే అది, అదంటే ఆత్మ, ఆత్మ నేను అని మన సోహం అనే శ్వాస ద్వారా మనకి భగవంతుడు జ్ఞానోదయం చేస్తున్నాడు. సోహంలోనే సృష్టికి మూలమైనటువంటి ఓం ఉంది. అంటే ఇక్కడ ఇక్కడ అది నేను అనే అర్థము సోహంలో వస్తే, ఇంకొకటి అచ్చులు అల్లులు వేరు చేస్తే సోలో ఓ ఉంది, హాది సోలో ఓ ఉంది, సకారం తీసేస్తే ఓకారం ఉంటుంది. హంలో మరి సోహంలో సున్నా ఉంది, హకారం తీసేస్తే సున్నా ఉంది. అదే ఓంకారము. ఓంకారమే సృష్టికి మూలం. మూలమైనటువంటి ఓంకారంలో నుంచే సృష్టి అంతా కూడా ఉన్నది, దిగి వచ్చింది కూడా దాంట్లో నుంచే దిగి వచ్చింది. ఆ ఓంకారంలోనే సృష్టి అంతా ఉన్నది. ఈ యాభై యాభై ఆరు అక్షరాల్ని కలిపితే మరి అమ్మని ఉపాసించేటువంటి సహస్రనామాలు కానీ, అష్టోత్తరాలు కానీ, ఏదైనా వేదాలు కానీ, శాస్త్రాలు కానీ, ఏది ఉన్నా లౌకిక విద్య అయినా మరి అలౌకిక విద్య అయినా అన్ని విద్యలు కూడా ఈ అక్షరాల్లోనే ఇమిడి ఉన్నాయి. అక్షరాభ్యాసం రోజున దిద్దిస్తారు. ఏం దిద్దిస్తారు? అక్షరమే అమ్మ స్వరూపం అని చెప్పారు. ఒక్క అక్షరం సిద్ధించుకుంటే చాలు. అందుకే ఓం అని దిద్దిస్తారు. ఆ ఓంకారాన్ని దిద్ది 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 చక్కగా ఆ ఓంకారం రాయటము రావాలి అని వచ్చేదాకా దిద్దిస్తారు. అంటే దాంట్లో ఉన్న పరమార్థం ఏంటంటే సృష్టికి మూలం ఇదే, చివర ఇదే, దీంట్లోనే సర్వము ఉంది. ఈ ఓంకారము యొక్క ఆ శక్తిని, దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించుకుంటే మొత్తం అంతా తెలిసినట్లే అనేటువంటి భావనతో దాన్ని సాధన చేయమంటారు, దిద్దమంటారు. అక్షరం నేర్చుకోమంటారు. అప్పుడు అక్షరాలు నేర్చుకోమంటారు. తర్వాత దాని అర్థాన్ని కనీసం పెద్దవాళ్ళు అయినాకైనా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకుని తరించాలి అని చెప్తారు. మరి ఓం నమః శివాయ, ఆ ఓంలో నుంచి ఏమొచ్చినాయి? పంచభూతాలు. నమఃశివాయ అంటే పరమేశ్వరుని నామం. ఆ నామం ప్రతిరూపం ఏంటంటే ఐదు పంచభూతాలు. ఆ పంచభూతాల యొక్క పనులు ఏమిటి అంటే పంచదైవాలు ఉన్నాయి. పంచభూతాలకి పంచదైవాలు ఉన్నాయి. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు పంచదైవాలు. ఆ పంచదైవాలకి పంచకృత్యాలు ఉన్నాయి. ఆ పరమేశ్వరుని యొక్క పంచకృత్యములే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు అని మనకి చెప్తారు. అక్షరం ఒక అక్షరం సిద్ధించుకుంటే చాలు. క్ష అనేది సంయుక్తాక్షరం అనక హా వరకే అక్షరాలు అని చెప్తారు. ఆ అన్నప్పుడు ఆ ఆ అంటాం కదా, ఆ అన్నప్పుడు తెరుచుకుంది. అందుకే రామ అంటే రా అన్నప్పుడు లోపల ఉన్నటువంటి పాపాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మా అన్నప్పుడు ఇంకా బయట ఉన్నాయి లోపలికి రావు. అందుకని రామ అనే అక్షరం తరింపజేసేది అని చెప్తారు. అలాగే ఇక్కడ ఆ అన్నప్పుడు తెరుచుకుంది, ఈ అన్నప్పుడు విచ్చుకుంది. ఈ అంటే ఇట్లా విచ్చుకుంటుంది. అక్షరాల్లో ప్రపంచ రహస్యాన్ని పెట్టేశారు మన వాళ్ళు. భారతీయ సంస్కృతిలో చదువు అంటే భగవత్ స్వరూపము. అక్షరాధి దేవత ఎవరు అంటే మాతృకావర్ణ రూపిణి అమ్మవారు. బ్రహ్మం మాటలకు బ్రహ్మ పదార్థం మాటలకి మరి చేతలకి కళ్ళకి అందేది కాదు. మనం చెప్పుకోవటానికి ఆ స్థితుల్ని ఆ స్వరూపాన్ని మనం చెప్పుకోవటమే కానీ అది శబ్దస్వరూపము. ఓంకారమే శబ్దము. ఆ ఓంకారంలో నుంచి మొత్తం సృష్టి అంతా కూడా వచ్చింది అని ఇక్కడ బ్రహ్మ అని చెప్పాలంటే మాటలకు అందదు అని అక్షరాలు ఆ మాటలు చెప్పాలన్నా అందని మాటలు చెప్పాలన్నా అక్షరాలు ఉండాల్సిందే. శబ్ద బ్రహ్మంలో ఆరితేరినటువంటి వాడే పరబ్రహ్మము. శబ్ద బ్రహ్మం అంటే ఓంకారము. ఆ ఓంకారము యొక్క ప్రజ్ఞ జ్ఞానము ఎవరైతే తెలుసుకుని దాని యందు నిండి ఉంటాడో వాడే పరబ్రహ్మ అని తెలుసుకోవాలి. ఇహానికి పనికి వచ్చేటువంటి లౌకిక విద్యలు కానీ, పరానికి పనికి వచ్చేటువంటి బ్రహ్మ విద్యలు కానీ అన్నీ ఆ అక్షరాల్లోనే ఉన్నాయి. అక్షరాలు ఎవరి స్వరూపం? మాతృకా వర్ణరూపిణి అమ్మ స్వరూపమే. అమ్మే అక్షరాల స్వరూపం, అక్షరాలే అమ్మ స్వరూపం. అందుకే అమ్మ మాతృకా వర్ణ రూపిణి అన్నారు. వర్ణము అంటే అక్షరము అనే అర్థము. తర్వాత ఇంకొకటి రంగు అని ఆవిడ అర్థం. వర్ణం అంటే సప్తవర్ణములు అంటారు కదా, రంగు అనే అర్థం కూడా వస్తుంది. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు ఉంటుందట. తెలుసుకోగలిగితే, శక్తి ఉంటే ఏ అక్షరానికి ఏ రంగో కూడా తెలుస్తుంది. సూక్ష్మ దృష్టికి ఇవన్నీ తెలుస్తాయి, స్థూల దృష్టికి అవన్నీ ఏమీ తెలియవు. స్వరాలంటే అకారం నుండి అహ వరకు స్ఫటిక రంగులో ఉంటాయి అని చెప్తున్నారు. ఓం అంటుంటే ఆ శబ్ద రూపాన్ని, ఓం అంటుంటే ఆ శబ్ద రూపాన్ని ఫోటో తీశారట. అంతకుముందు ఏం చెప్పారు? అకారం నుండి అహ వరకు ఏ రంగులో ఉంటాయంటే స్ఫటిక రంగులో అక్షరాలు ఉంటాయి అన్నారు. ఆ ఓం అనే శబ్దాన్ని ఫోటో తీస్తే ఆ చిత్రం ఎలా వచ్చిందంటే, తొండం వచ్చి పైన అంటే మూడుకి మూడులాగా వచ్చి దానికి తొండంలాగా వచ్చి పైన అర్ధచంద్రం వచ్చిందంట రూపం. అందుకనే ఓంకారానికి అది మనకి తెలియజేశారు. ఆ ఋషులు ఆ ఓం శబ్దంలో చూసినటువంటి ఆ రూపాన్ని మనకి తెలియజేశారే కానీ ఆ ఓంకారం అనేది ఏ భాషకు సంబంధించింది, ఏ లిపికి సంబంధించింది కాదు అని చెప్తున్నారు. మన ఋషులకి ఆ శబ్ద కాంతి రూపం ఈ విధంగా దర్శనమిచ్చి చక్కగా అది ఆ ఆ రూపాన్ని, ఓంకారానికి ఆ రూపాన్ని తెలుసుకున్నారు. మళ్ళీ కకారం నుంచి స్పర్శలు అని పేరన్నారు. ఈ స్పర్శలకి రంగు పగడపు రంగు అని చెబుతున్నారు. కావర్గం నుండి ఐదు వర్గలు విద్రుమ రంగులో ఉంటాయి. విద్రుమం అంటే పగడం, పగడపు రంగులో ఉంటాయి. కావర్గం నుండి ఐదు వర్గాలు అంటే కావర్గు, చావర్గు, టావర్గు, తావర్గు, పావర్గు, ఇవన్నీ ఐదు వర్గాలు ఆ అక్షరాలు అన్నీ కలిపి పగడపు రంగులో ఉంటాయి. యా నుండి హా వరకు పసుపు రంగులో ఉంటాయి అక్షరాలు. క్షకారము అరుణవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. అక్షరాలకి దేవతల పేర్లు ఉన్నాయి.
మరి ఒక్కో ఆకారము కూడా ఉంటుంది. ఆ అక్షరాలకి వరము ఒక్కో ఆకారం కూడా ఉంటాయి. అమృత ఆకర్షణి ఆ దే ఆ దేవశక్తి యాభై స్థానాలు చక్రాల్లో అక్షరాలు, ఈ షట్చక్రాల్లో రేకుల్లో ఈ యాభై అక్షరాలు ఉన్నాయి కదా. శక్తిపీఠాలు అంటారు వీటినే. గుజరాత్లో అంబాజీ క్షేత్రం అని ఉంది. అక్కడ కామాక్షి దేవిలా ఉందంట. యాభై దేవతల ఉపాలయాలు ఉన్నాయంట. అవే అక్షర దేవతలు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉంది అని చెప్తున్నారు కదా. అది ఎక్కడ ఉంది అంటే గుజరాత్లో అంబాజీ క్షేత్రంలో అక్కడ కామాక్షి దేవిలా అమ్మవారు ఉంటుంది. అక్కడ ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉపాలయాలు యాభై ఉన్నాయంట. అవే అక్షర దేవతలు అని చెప్తున్నారు. మద్రాసు సమీపంలో ఒక శివక్షేత్రం ఉంది, తిరువాయూరు. యాభై శివలింగాలు, యాభై అక్షరలింగాలు అని చెప్తారు. అక్కడ అమ్మ రూపంలో ఉంది ఆ యాభై దేవతల రూపంలో. ఇక్కడ అయ్య రూపంలో యాభై అక్షరాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటి, శివశక్తుల స్వరూపమే అక్షరము. అక్షరాలతో నమశివాయ అని దిద్దిస్తారు కదా. అలా దిద్దుకుని ఓం నమః శివాయ మొదట్లో అలాగే దిద్దించాలి. ఒక్క శివుడే అమ్మ అయ్య రెండు రూపాలు. అలాగే అక్షరాలు అచ్చులు, అచ్చులేమో అమ్మ స్వరూపం, హల్లులేమో శివస్వరూపం, అయ్య స్వరూపం. ఇవి రెండు కలిస్తేనే ఒక అర్థం అనేది వస్తుంది. వీటికి అల్లులకి క గ అంటే చ, జ అంటే ఏ అర్థము రాదు. ఇప్పుడు క్కి ఆ ఆ కలిపితే కా అవుతుంది, ఆ కలిపితే కా అవుతుంది, ఈ కలిపితే కీ అవుతుంది. ఒక అక్షరము పరిపూర్ణం అవ్వాలి అంటే ఆ రెండు కలిస్తేనే ఒక అర్థము వస్తుంది. అలా అచ్చులు శక్తి రూపాలు, హల్లులు శివస్వరూపాలు. ఇవి రెండు కలిస్తేనే ఒక మాటకి అక్షరానికి పరిపూర్ణత వస్తుంది, అర్థం వస్తుంది. అయితే అచ్చులు ఒకటే పలకగలం, అంటే ఆ అని పలుకుతాము, ఆ ఆ ఈ ఈ అని బాగానే పలుకుతాం. అల్లులు ఒక్కటే మాత్రం అసలు పలకటానికి కూడా అందుబాటులో ఉండవు, దానికి అర్థం కూడా ఉండదు. అలా రెండు కలిస్తేనే, రెండు కలిపి తేనే అమ్మ అయ్య స్వరూపాలు కలిస్తేనే పరిపూర్ణత వస్తుంది. అలా అక్షరాలను ధ్యానిస్తే ఆ శివశక్తుల్ని ధ్యానించినట్లే అని చెప్తున్నారు. ఏమీ చదువుకోపోయినా అ ఆ ఇ ఈ ఉ అని ఆ అక్షరాలన్నిటినీ ఒక్కసారి అనుకున్నా కూడా ఆ శివశక్తుల్ని ధ్యానం చేసినట్లే అని మనకి చక్కగా చెప్తున్నారు. అలా అక్షరాలు పలకటం వల్ల ఈ స్తోత్రాలు, సహస్రాలు, ఈ అన్ని వేదాలు ఇవన్నీ మరి మనకి చక్కని అక్షరాలు మాల చక్కగా ఉంటుంది, వాటి అర్థము బాగుంటుంది. మరి పలకటం వల్ల మనలో చైతన్యం బాగా వస్తుంది. అందుకే ఆ సహస్రం చదవండి ఆరోగ్యం, ఇది చదవండి ఆరోగ్యం, ఇది చదివితే మీ సమస్య తీరుతుంది, అది చదివితే మీ సమస్య తీరుతుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే అది చదివినప్పుడు మనలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా చైతన్యము అవుతాయి. ఆ చైతన్యం వల్లే మనిషికి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యము వల్లే ఏ పనైనా చేయగలుగుతాడు, ధైర్యంగా ఉండగలుగుతాడు, ఏదైనా మంచి ఆలోచన రాగలుగుతుంది. అందుకనే అమ్మ మాతృకావర్ణ రూపిణి అంటే ఇప్పుడు మనము ఒక్కొక్క అక్షరాన్ని చూసిన ఒక్క అక్షరాన్ని చూసిన అమ్మ స్వరూపంగా భావించాలి. సృష్టిలో అన్నీ అమ్మ స్వరూపాలే. మనలో అమ్మ స్వరూపం ఎన్ని రూపాల్లో ఉందో తెలుసుకున్నాము. అలాగే ఈ అక్షరాలు, ఈ షట్చక్రాలు మనలో ఉన్నాయి. ఆ రేకుల మీద అమ్మ అక్షరాల స్వరూపంలో ఉంది, ఈ శరీరాన్ని నడిపిస్తోంది అని చెప్పారు. అలా ఆ అక్షరాలు కుండలిని కింద నుంచి సహస్రారము వరకు లేచి వెళ్ళినప్పుడు ఆ సహస్రారము యందు ఉన్నటువంటి బిందు స్వరూపిణి అయిన అమ్మ ఒడిలో కూర్చుకునేటువంటి భాగ్యం కలుగుతుంది. అప్పుడు వాడికి ముక్తి అని చెప్పారు. అలాగే ఈ అక్షరాల్ని తలిస్తే చాలు అమ్మని ధ్యానించినట్లే. అక్షరాల్లోనే సమస్తము అక్షరాల్లోనే ఉంది, సమస్త జ్ఞానము కూడా అక్షరాల్లోనే ఉంది. అందుకని అమ్మని మాతృకావర్ణ రూపిణి అన్నారు. అటువంటి మాతృకావర్ణ రూపిణికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.